ఇవాళ మా మూడవ అమ్మాయి వివాహం ఇప్పుడే ఘనంగా జరిగింది బంధువులందరూ మిత్రులందరూ లంచ్ ఒకళ్ళు ఒకళ్ళొకళ్ళే వెళ్తున్నారు అయితే అందరికీ వచ్చిన ప్రతి వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను ఫీల్డ్లో ఒక దేవాలయంలో వివాహం చాలా ఘనంగా జరగడానికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు చెబుదామని అదేవిధంగా మీకు చూస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా నా కుటుంబం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ప్లస్ బంధువులు వీళ్ళందరూ నాకు ఎంతగానో సహకరించారు నేను స్ప్రింగ్ఫీల్డ్ వస్తే వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు వివాహం ఘనంగా జరగడం కోసం కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు మీకు తెలుసు ఇండియాలో మన ఆంధ్రాలో అయితే అందరూ వచ్చేస్తారు పనులు చేస్తారు కానీ అమెరికాలో మనుషులు దొరకటం చాలా కష్టం చాలా బిజీగా ఉంటారు అయినా నా కోసం ఇక్కడికి వచ్చి వారం పది రోజుల నుంచి వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్ దీని అన్నిటికీ కారణం మన ఈయన కడప రత్నాకర్ అంటారు పండుగాయల రత్నాకర్ ఈయన వీళ్ళందరూ రత్నాకర్ యొక్క శిష్యుడు మా బంధువుడు వీళ్ళందరూ కిరణ్ రెడ్డి పాపం మ్యారేజ్ ఫిక్స్ అయిన దగ్గర నుంచి సెయింట్ లూయస్లో ఉంటాడు అక్కడ నుంచి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి తన కుటుంబంలో ఏ విధంగా అయితే పెళ్లి జరిగినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో ఆ విధంగా రెస్పాన్సిబిల్ ఓన్లీ కిరణ్ అందరూ కూడా సరే చంద్రమౌళి గారు డెట్రాయిట్లో మా అమ్మాయి ఉన్నప్పుడు మా అమ్మాయికి గార్డియన్గా హెల్ప్గా ఉండి అన్నీ కూడా అందుకున్నటువంటి వ్యక్తి సరే ఈయన మన జియావుద్దీన్ గారి అబ్బాయి గుంటూరు మా గుంటూరు జియావుద్దీన్ గారి అబ్బాయి పెళ్లి కోసం ప్రత్యేకంగా వచ్చారు సాత్విక్ రెడ్డి గారు సాత్విక్ చాలా కాలం నుంచి పరిచయం నాకు వాళ్ళ మ్యారేజ్కి నిన్నే వచ్చి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను ఇప్పుడు అమెరికా వచ్చినా కూడా నాకు సహాయంగా ఉండి నిన్నైతే ఒకసారి నయాగరా ఫాల్స్ మేము ఇద్దరు వెళ్ళి చూసొచ్చాం చాలా క్రేజ్ నయాగరా ఫాల్స్ చూడాలని ఆ రోజున నాతో పాటు డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అంటే ఆయన డ్రైవ్ చేస్తుంటూ వెళ్ళి ఎనిమిది తొమ్మిది గంటలు అక్కడ ఉండి వెయిట్ చేసి పొడి బాను గుంటూరు పక్కన గుంటూరు పక్కన విలేజ్ ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాడు నేను వచ్చిన దగ్గర నుంచి ముట్లూరు గ్రామస్తు నేను వచ్చిన దగ్గర నుంచి ఇంకా పెళ్లి కార్యక్రమంలోనే ఉన్నాడంటే చూడండి ఎంతగా డెడికేటెడ్ అయి పనిచేస్తున్నాడో నాకు చాలా సంతోషంగా పెద్దిరెడ్డి నిన్నే వచ్చాడు సరే సుబ్బారెడ్డి సుబ్బారావు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మా బంధువు ఆయన వీళ్ళందరూ పార్టీ వాళ్ళు ఈయన పార్టీ ఆయన కాదు మా బంధువు కోసమే ప్రత్యేకంగా నాతో పాటు ఇండియా నుంచి ఇండియా నుంచి అమెరికా వచ్చి వాళ్ళ వరకు ప్రతి క్షణం ఆయన ఆయన ప్రతీమణి సపోర్టింగ్గా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి సపోర్టింగ్గా ఉండి చాలా సహకరించారు ఘనంగా అంటే మన ఊళ్ళో పెళ్లి జరగటం అనేది అందరం చూస్తాం కానీ అమెరికాలో పెళ్లి జరగాలంటే ఎంత సపోర్ట్ కావాలో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు సరే పెళ్లి రోజున అందరూ వస్తారు అది కాదు పెళ్లి కన్నా ముందు ఒక వారం పది రోజుల నుంచి ఎవ్రీథింగ్ చక్కగా దగ్గరుండి చేశారు పెద్దిరెడ్డి ఇదిగో మా సింహ సింహం సింహారెడ్డి నరసింహారెడ్డి అనుకుంటాను సింహం వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నాడు సరే ఇప్పుడు ఆర్యన్ మందపాటి ఆర్యన్ ఇప్పుడు కెమెరా చూస్తాడు రా మా గుంటూరు మా శాశ్వీరావు గారు అని గ్రంథాల మాజీ గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ స్టేట్ వచ్చిన దగ్గర నుంచి ఇతని ఉండి కెమెరా కూడా నేను యూట్యూబ్లో కొన్ని అప్లోడ్ చేస్తున్నాను కదా అవన్నీ కూడా దగ్గరుండి నాకు సహకరించి చేస్తున్నటువంటి వ్యక్తి నరసింహారెడ్డి నర్సిగాడు కాదు ప్యాచ్ వెళ్ళి చోర్డానికి కారణం ఈయనే దగ్గురుని అన్ని చూపించాడు ఇక్కడే కడప వ్యక్తి అయినా ఇక్కడే పుట్టాడు ఇక్కడే పెరిగాడు కాబట్టి తెలుగు చెబితే అర్థం చేసుకోగలదు తప్ప ఫ్లూయెంట్ గా మాట్లాడలేడు లేడు ఇంగ్లీష్ లో చెప్పరా మాట్లాడతానే మాట్లాడతాను బట్ మాట్లాడతాను తెలుగు మాట్లాడతాను బట్ మాట్లాడతాను కదా మాట్లాడతాను కదా మాట్లాడతావు కొంచెం కొంచెం మాట్లాడతావు అదే తెలుగు ధారాళంగా మాట్లాడలేవని ఇందు నా అభిప్రాయం అందుకు మించలేదు ఇంకా ఆ ప్రత్యేక ధన్యవాదాలు మన ఏన సార్ ఆయన పేరు శ్రీధర్ గారు ఇది గుంటూరే గాని ఇక్కడ వీళ్ళ మిస్సెస్ డెకరేషన్ వెడ్డింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ అంతా శ్రీధర్ గారు చాలా ఇంట్రెస్టింగ్ చేశారు మేము అమెరికాలో కూడా ఇంత చక్కని డెకరేషన్ చేస్తారని మేము అనుకోలేదు చాలా సంతోషం చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు వారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు వీడేమో మా మేనల్లుడు మా బంధువు ఎవరి పనిమాల మ్యారేజ్ కోసం ఎక్కడ రా అది కొలంబస్ కొలంబస్ నుంచి వచ్చాడు రావాలి నేను వచ్చిన తర్వాత కొలంబస్ నుంచి అయినా రావాలి ఈ అమెరికాలో ఏ మౌన్ నుంచి కోనసీమ నుంచి రాలేరు ఈ అమెరికాలో ఏ మోన్ ఉన్నా కూడా రావాల్సిన అవసరం ఉంటది వచ్చారు చాలా సంతోషం అందరికి కూడా సుదర్శన్ ఫుడ్ అంతా ఇన్చార్జ్ చేసి పెట్టాడు చాలా అద్భుతంగా చేశాడు రండి సార్ రమేష్ గారు రమేష్ గారు మా మేనగోళ్ళ భర్త ఇక్కడ ఉంటాడు మన మిల్వాకిలో ఉంటారు నువ్వు కూడా మా శిరీష మా సిస్టర్స్ డాటర్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మా మిల్వాకిలో ఉంటారు ఇక్కడ చాలా సంతోషం ఇప్పుడు నా కూతురు నా అల్లుడు రండి రండి ప్లీజ్ కంగ్రాచులేషన్ కవర్ కాపోయినా కవర్ చేద్దాం మళ్ళీ ఇంక రెండు రోజులు వాళ్ళు కలిశాడుగా అందరూ చూస్తున్నారు కదా నా కూతురు శ్రీజ యూనాయస్ యూనివర్సిటీలో ఎండోక్రనాలజీ ఫెలోషిప్ చేస్తుంది నా అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు సార్ బీచ్ బ్యాంక్ పనిచేస్తాడు సరే ఇవన్నీ నాకు వివరాలన్నీ మా రత్నాకర్ అందిస్తున్నాడు అంటే నాకు నిజంగా కూడా తెలియదు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు చాలా సంతోషం హర్ష జాస్తి హర్ష తడుకు ప్రాంతం మన ప్రాంతమే మేము యాక్చువల్గా అయితే వీళ్ళిద్దరిని పిలిచి ఆంధ్రాలో పెళ్లి చేయాలి కాకపోతే ఇక్కడ ట్రంప్ వ్యవహారం తెలుసు కదా మీకు వచ్చే వాళ్ళ రాయడం ఉద్దేశంతో నేను నా వైఫ్ సుబ్బారావు గారు సుబ్బారావు గారి వైఫ్ మేమే ప్రత్యేకంగా ఇక్కడికి రావటం ఈ దేవాలయంలో వివాహం జరుపుకోవటం మాకు చాలా సంతోషం వాళ్ళిద్దరూ సుఖశాంతులతో అమెరికాలో చాలా చక్కగా ఉండాలని మంచి భవిష్యత్తు ఉండాలని ఒక డాక్టర్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాంబినేషన్ ఇప్పుడు లేటెస్ట్ కాంబినేషన్ ఇవరకు డాక్టర్ డాక్టర్ అయితే బిజీ అయిపోయి ఇబ్బంది పడుతున్నారని ఇప్పుడు అంతా కూడా గల సెలెక్ట్ చేసుకున్నారు చాలా సంతోషం మా శ్రీజ అండ్ జాసీ హర్ష ఇద్దరు కలిసి వివాహం చేసుకోవాలని అనుకుని మాకు కబురు చేశారు మేము కూడా వచ్చి వారిని ఆశీర్వించేదానికి కార్యక్రమం చేసాం నిజానికి హర్ష ఫాదర్ మదర్ రావాలి వాళ్ళు పాపం మూడుసార్లు ట్రై చేశారు వీసా వీసా కోసం మూడుసార్లు రిజెక్ట్ అయింది నిజంగా చాలా బాధాకరమైన విషయం వాళ్ళ ఫాదరు మదరు ప్రజెన్స్ లేకోకుండా ఇవాళ పెళ్ళి జరిగింది సరే కొన్ని కొన్ని సంఘటనలు మనం వాటిని తప్పించలేము ఆ విధంగా జరిగింది పాపం వాళ్ళ ఫాదర్ మదర్ అక్కడ ఉండి వీడియో లైవ్లో ఆస్వాదిస్తున్నారు మళ్ళా ఎప్పుడో ఇండియా వస్తారు ఘనంగా అందరిని పిలిచి నా కొడుకుని నా కూతుర్ని అదేవిధంగా అల్లుడిని ఇద్దరిని రిసెప్షన్ లాగా పెట్టి అది రెండు సంవత్సరాలకు వస్తారా మూడు సంవత్సరాలకు వస్తారా కెనాట్ సే ఇప్పుడు వస్తే అప్పుడు చాలా ఘనంగా చేసి అందరికీ పరిచయం చేస్తాను ఇండియాలో ఉండే వాళ్ళందరికీ అని కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను విష్ణు మా బంధువు రా విష్ణు సెయింట్ లూయిస్లో ఉంటాడు నా వీడియోలు చూసి ఆయన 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 వైఫ్ అందరూ వచ్చారు వస్తా వస్తా ఆడ దొడ్లో సొరకాయలు బండి అంట సొరకాయలు ఇంకేవి అన్ని కాయలు తీసుకొచ్చాయి ఆయన వచ్చిన దగ్గర నుంచి వండుకోవటం వల్ల ఎట్లా రాయల్ రెడ్డి సార్ రాయల్ రెడ్డి నుంచి రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి సురేష్ రెడ్డి మైలం సార్ ఆదిత్య ఆదిత్య ఇతను చాలా ముఖ్యం సార్ బాగా చాలా ముఖ్యం కాదు మా అల్లుడు వాళ్ళ అవునా బ్రదర్ తమ్ముడు మళ్ళీ ఆదిత్య పెళ్ళి కూడా ఇక్కడ చేసుకుంటే మళ్ళీ మేమన్నా రావాలి ఎక్కడ చూసుకుంటే

మన రాము బంధువు సార్ హోస్ట్ చేస్తాడు రిచ్ లో రాము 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 డాక్టర్ గారి అబ్బాయి మా బంధువు డాక్టర్ గారి హస్బెండ్ నెక్స్ట్ ఆర్ గోయింగ్ టు రిచ్ మెన్ అక్కడ మన సుబ్బారావు గారు ఎక్కడ ఉన్నాడు కూడా బాగా దగ్గర రిలేషన్ సుబ్బారావు గారు బర్త్డే ఏడో తారీఖున ఘనంగా అక్కడ చేస్తున్నాం ఆయన యాక్చువల్ గా ఉంటే వెంకటేశ్వర స్వామి గారి వెడ్డింగ్ సెలబ్రేషన్ కూడా చేస్తాం అక్కడ యాక్చువల్ గా అయితే మా సుబ్బారావు గారు ప్రతి బర్త్ బర్త్డే వెంకటేశ్వర సన్నిధిలో చేసుకుంటారు ఇవాళ మా ఇంట్లో వివాహం వల్ల ఇక్కడికి వచ్చారు మన రాము వాళ్ళ ఇంట్లో ఆ సెలబ్రేషన్ నా నా కిట్టు కిట్టు రానా అని మన చేస్తుంది అందరికి మరొకసారి ఏదైతే కిట్టు ఏదైతే వివాహానికి సహకరించి తమ కుటుంబ వివాహం లాగా అందరూ వచ్చి ఆశీర్వదించి పని చేసిన అందరికి కూడా నా హృదయపూర్వకమైన